నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఏడవ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి వరకు చూడండి, అన్ని విషయాలు మీకైతే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే రాశి చక్రంలో వృషభ రాశి రెండవ రాశి. వృషభ రాశాధిపతి గ్రహాలలోని శుక్రుడు. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక రేపటి రోజున వృషభ రాశి వారికి అనుకూలమైనటువంటి రోజుగా ఉండబోతూ ఉంది. మీ పనులలో ఇబ్బందులు అనేవి తొలగిపోతాయి. మీరు మీ పైన నమ్మకం అనేది పెంచుకొని ఏ పని చేసినా కూడా అది విజయవంతం అవుతుంది. మీరు మీ వ్యక్తిత్వాన్ని అర్థం చేసుకొని మీ పనులను సకాలంలో పూర్తి చేయడానికే దృష్టి పెట్టాల్సి ఉంటుంది. మీ లక్ష్యాలను సాధించడానికి కష్టపడి పని చేయాలి. ఇక మీ ఆరోగ్యం పైన మీరు అయితే శ్రద్ధ వహించాలి. ఆహారం విషయంలో జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు చదువుల్లో ఇబ్బందులను ఎదుర్కోవచ్చు. రేపటి రోజున మీ సామాజిక జీవితంలో మీరు చురుగ్గా ఉండాలి. మీ కుటుంబ స్నేహితులతో సమయం గడపాలి. మీ ఆత్మగౌరవం రేపటి రోజున పెరగబోతోంది. రేపటి రోజున మీరు మీ పని శైలిలో మార్పు తెచ్చుకుంటారు. ఉన్నతాధికారులను ఆకట్టుకునే అవకాశం కనిపిస్తోంది. మీ పనిని మీ బాస్ ప్రశంసించే అవకాశం కనిపిస్తోంది. ఇది మీకు గొప్ప విజయానికి సంకేతం కావచ్చు. మీకు వ్యక్తిగత సంబంధాలకు కూడా చాలా శుభప్రదమైనటువంటి రోజుగా ఉండబోతోంది. మీ కమ్యూనికేషన్ అనేది పెరగబోతోంది. నెట్వర్క్ని పెంచుకుంటారు. మీ ప్రియమైన వారితో రేపటి రోజున ఆనందాన్ని పంచుకునే అవకాశం కనిపిస్తోంది. ఈరోజు ఆరోగ్యానికి సంబంధించిన పెద్ద సమస్య నుండి బయటపడగలుగుతారు. మీ ఆరోగ్యాన్ని అయితే జాగ్రత్తగా చూసుకోవాలి. వ్యాపారంలో కొత్త ప్రణాళికలను అమలు చేయడం ద్వారా మీ పనిని ముందుకు తీసుకెళ్లడంలో విజయం సాధిస్తారు. మీ ఆదాయాన్ని పెంచే మార్గాల పెరుగుదల కారణంగా మీకు ఉండే బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. ఆర్థిక సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. రేపటి రోజున శుభ ఫలితాలు పొందే అవకాశమే ఉంది. మీ హృదయంలో భావోద్వేగాల సంగమం కనిపిస్తోంది. కుటుంబ సమస్యల వలన ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఏవైతే ఎదుర్కొన్నారో వాటి నుండి మీరు బయటపడతారు. ఉద్యోగులు నిరంతరం తమ పనిలో నిమగ్నమై ఉంటారు. ఆర్థిక ప్రయోజనాలు లభిస్తాయి. మీరు చేసే పనుల ద్వారా ఖర్చుల నుండి బయటపడగలుగుతారు. రేపటి రోజున ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కుటుంబం, స్నేహితులతో సమయాన్ని ఎక్కువగా గడిపే అవకాశాలు ఉన్నాయి. మీ పనిలో ఎక్కువగా కష్టపడాల్సి ఉంటుంది. ఆర్థిక విషయాలపైన శ్రద్ధ వహించాలి. మీ ఆరోగ్యం పైన శ్రద్ధ వహించాలి. రేపటి రోజున వృషభ రాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతున్నాయి. దత్తాత్రేయ స్వామి స్తోత్రపారాయణ చేయడం, అలాగే శునకానికి తీపి రొట్టెను తినిపించడం ద్వారా మీ కోరికలు నెరవేరుతాయి. ఇక ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవటం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.